Welcome to our channel. June నెలలో ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారం అంటున్నారు జ్యోతిష నిపుణులు. జ్యోతిష శాస్త్ర ప్రకారం జూన్ నెల ఎంతో ప్రత్యేకమైన నెల. ఈ నెలలో శక్తివంతమైన యోగాలు ఏర్పడతాయి. ఒకే రాశిలో శక్తివంతమైన గ్రహాల కలిగి జరుగుతున్న వలన ఈ యొక్క యోగాలు ఏర్పడతాయి. లక్ష్మీ నారాయణ యోగము, మాలవీ యోగము, శశరాజయోగము, బుధాదిత్య రాజయోగాలు. ఈ యొక్క రాజయోగాలలో వీటికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి విపరీతమైన ధనలాభం ఉంటుంది. వ్యాపారంలో పెట్టుబడి పెట్టుబడులకు లాభాలు ఉంటాయి. కెరీర్కు సంబంధించి పురోగతి ఉంటుంది. వ్యాపారస్తులకి ఈ సమయంలో లాభాలు ఎక్కువగా వస్తాయి. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపుతో చేసే పనులు విజయం సాధిస్తారు. ఇద్దరి మధ్య అనుబంధం బలపడుతుంది. వృషభ రాశి వారు జూన్ నెల మొత్తం కూడా వీరికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కోరికలన్నీ నెరవేరుతాయి. ప్రేమ జీవితంలో ఉన్న సమస్యలన్నీ రాబో పరిష్కారం అవుతాయి. ఎటువంటి పనులు ఏం చేసినా విజయం మీదే అవుతుంది. వ్యాపారంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. గతంలో మొదలైన నిలిచిపోయిన పెండింగ్లో పనులన్నీ పూర్తి చేసేస్తారు. మిథున రాశివారు మీరు అదృష్టవంతులు అవుతారు. విభిన్నమైన పనుల్లో మంచి విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగాలు చేసేవారికి మంచి పురోగతి ఉంటుంది. ఎప్పటి నుంచో వస్తున్న పని సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. డబ్బు సంపాదనకి ఇది మంచి సమయము. వ్యాపారాల్లో లాభం రావటం ప్రారంభమవుతుంది. కుటుంబ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.